జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని కార్పొరేటర్ గండి రామచందర్ను కిడ్నాప్ చేశారు. అర్ధరాత్రి కార్పొరేటర్ గండి రామచందర్ కిడ్నాప్ వ్యవహారం సంచలనం సృష్టించింది. కారులో వెళ్తుండగా డెంటల్ కాలేజీ వద్ద రాత్రి 4-5 కార్లలో వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు కార్పొరేటర్ గండి రామచందర్ను కిడ్నాప్ చేసినట్లు సమాచారం. కాగా కార్పొరేటర్ కిడ్నాపుపై ప్రత్యక్ష సాక్షి కోటేష్ గౌడ్ వర్గానికి చెందిన శిల్పి సత్యనారాయణ జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాగా గత కొద్ది రోజులుగా మేయర్ అవిశ్వాసంపై టీవీ సీరియల్లా సాగుతోంది ఈ నాటకం. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
మా మేయర్ ఎలక్షన్ గురించి అయ్యప్ప దింపడానికి కోసం నాకు మాకు మద్దతు తెలపడానికి వచ్చారండి. వచ్చి నన్ను తీసుకెళ్ళడానికి అంటే నాకు రమ్మంటే నేను వెళ్ళాను. వెళ్ళి ఆయన కారులో ఎక్కించుకున్నాను. మహేష్ గుప్తా కారులో ఎక్కించుకుని పర్చనూరులో కారులో ఎక్కించుకున్నాను. నన్ను వెంబడించి వీళ్ళు డంపింగ్ యార్డ్ అక్కడి నుంచి
ఎవరు వెంబడించి?
అయ్యప్ప వచ్చాడండి. అయ్యప్ప ఒకడు మెయిన్ అయ్యప్ప, తర్వాత మన జిట్ట, తర్వాత మళ్ళీ గంట మన ఈయన ఎర్రంకన్న, తర్వాత మళ్ళీ భార్గో, తర్వాత మళ్ళీ జిట్ట శ్రీనివాస్, తర్వాత బండికింద ప్రసాద్, తర్వాత మళ్ళీ మన ఈయన
అయ్యప్ప ఎవరు? అంటే వీళ్ళంతా ఎవరు? మేయర్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఎవరు?
మురుగేషు, అయ్యప్ప సంబంధించిన మనుషులు అనమాట అండి. అటాక్ చేయించి మమ్మల్ని బూతులు తిట్టి నన్ను అటాక్ చేసి నన్ను బయటకు చేతి బయటకు వచ్చి లంజవాడక, ఆంధ్ర లంజవాడక, ఇక్కడ రాజకీయం చేసేది ఏంట్రా లంజవాడక, నువ్వు ఏం చేస్తావు లంజవాడ చంపుతావు అని చెప్పేసి వాడు గట్టిగా నన్ను బెదిరించి మొత్తం ఆ కారులో ఎక్కించుకుని ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయాడండి. నా నీ ఇష్టం వచ్చినట్టు చూసుకో, కేసు పెట్టుకోమని కూడా అన్నాడు. లంజవాడక కేసు పెట్టుకోరా లంజవాడక అని చెప్పేసి నేను వచ్చి ఇప్పుడు పొద్దున వచ్చి వీళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చానండి.
ఇప్పుడు మీరు కంప్లీట్ చేసిన కేసు
ఎట్లా జరిగింది?
ఇది మధ్యలో 10, 11 గంటల నుంచి మొత్తం ఇది జరిగింది. 10, 11 గంటల నుంచి మేము ఎక్కించుకుని తీసుకుని వెళ్తుంటే జరిగింది. కూడా వెంబడించారు.
ఏ
మాకు యానంలో కూడా వీళ్ళందరూ వచ్చారు. వచ్చి అక్కడ కూడా ఇది చేసి దాని తర్వాత వీడియోలు కూడా ఉన్నాయి, మీకు అందరికీ ఇస్తాను నేను. స్పేసు ఇక్కడి నుంచే మమ్మల్ని ఫాలో అవుతూ ఉంటాను. నేను బండి ఆపకుండా నేను మేడ్చల్లో దాన్ని అక్కడ తీసుకెళ్ళిపోయాను.
ఎక్కడ జవహర్ నుంచి వెళ్తున్నప్పుడైనా?
బండి తీసుకెళ్ళిపోతే అక్కడ బండి అడ్డు పెట్టేసి నన్ను బండి వెళ్ళకుండా నన్ను అయ్యప్ప గడును ఎర్రంకన్నా కలిసి నన్ను డోర్లో లాగేసి అయ్యప్ప
బండి అడ్డం పెట్టిన ప్లేస్ ఎక్కడ ఎగ్జాక్ట్?
బండి అడ్డం పెట్టింది మన మేడ్చల్లో ఓవర్ పైన ఓవర్ పైన.
ఓఆర్ఆర్ పైన.
ఆయన మేయర్ వర్గం వైపు ఉన్నాడు కదా.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.